బుడమేరు వాగు గురించి అంచనా వేయలేకపోవడం, ఆ అంచనాకు తగిన విధంగా హెచ్చరికలు చేయకపోవడం వలన చాలా పెద్ద నష్టం ఈరోజు ప్రజలు గురయ్యారు. వాళ్ళు రూపాయి రూపాయి పోగు చేసి పొదుపు చేసుకుని ఒక్కొక్క వస్తువు సమకూర్చుకుని ఒక ఇల్లు ఏర్పరచుకుని ఆ ఇంట్లో ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రతి వస్తువు ఈరోజు నీటి పాలైపోయింది. అంతేకాదు, వాళ్ళు చదువుకునేటువంటి సర్టిఫికెట్ల సహితం నీళ్లల్లో మునిగిపోయినాయి, మేమేం చేయాలి అనేటటువంటి ఆవేదన వెలిబుచ్చుతున్నారు. ముందస్తుగా చెప్తే మేము వీటిని భద్రపరచుకోగలిగేటటువంటి అవకాశం వచ్చేది కదా అని చెప్పేసేటటువంటిది వాళ్ళు చెప్తా ఉన్నారు. పాములు వస్తాయి జాగ్రత్త అనేటటువంటి తప్ప ఇళ్ళన్నీ మునిగిపోతాయి, మీ వస్తువుల్ని జాగ్రత్త చేసుకోండి అని చెప్పేసేటటువంటి హెచ్చరిక కానీ, బయటికి రమ్మని చెప్పేసేటటువంటి హెచ్చరిక కానీ లేకుండా అయిపోయింది. మా జీవితాలన్నీ కూడా నిండా మునిగిపోయినాయి ఈ బుడమేరులో అని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. దీన్ని పూడ్చడానికి వేల కోట్ల రూపాయలు అవసరం అవుతుంది. కేంద్ర ప్రభుత్వం ఇంతవరకు ఒక్క మాట కూడా చెప్పకపోవడం, ఈరోజు ఇక్కడ రాష్ట్రంలో కూటమిలో భాగస్వామిగా ఉన్నటువంటి బీజేపీ దీని మీద రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇంతవరకు కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసి రాష్ట్ర ప్రభుత్వానికి కావాల్సిన వనరులు సమకూర్చుకోకపోవడం అనేది కూడా సరైంది కాదు. ఇప్పటికైనా బీజేపీ స్పందించాలా, కేంద్ర ప్రభుత్వం స్పందించాలా, అవసరమైనటువంటి సహాయం యావత్తు రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వాల్సిన అవసరం ఉంది.
గత 20 ఏళ్లుగా లేని విధంగా కృష్ణా నదికి భారీ వర్షాలు, వరదలతోటి విజయవాడ నగరాన్ని అతలాకుతలం చేసింది. కృష్ణానది 12 లక్షల క్యూసెక్కుల వాటర్ అనేది దాదాపు 25 ఏళ్లుగా ఎవరూ చూడలేదు. దాంతోపాటుగా బుడమేరు, మున్నేరు, పాలేరు, ఇతర చిన్న వాగులు పొంగి వాటన్నిటిని కృష్ణానదిలో కలవడంతో భారీ ఎత్తున వరద ప్రవాహం ఇస్తుంది. దీంతో పాటుగా బుడమేరు కౌలూరు దగ్గర కట్ట దిగి ఆ నీరు విజయవాడ నగరాన్ని ముంచెత్తింది. దీంతో విజయవాడ నగరంలో ప్రధానంగా సింగనగరం, ఊల్మా నగరం, భవానీపురం, krishnalankaలో రామలింగేశ్వర నగరం వీటన్నిటిని ముంచేసింది. ఓ పక్క కృష్ణానది నీళ్లు, ఓ పక్క బుడమేరు నీళ్లు. దీంతో విజయవాడ నగరం అంతా నీళ్ళమయమైపోయి రోడ్లన్నీ కూడా చాలా భీకరంగా తయారైన పరిస్థితి. సింగనగర్ ప్రజలైతే 2.5 లక్షల మంది నిరాశ్రులయ్యారు. దాదాపు 6 అడుగులు నుంచి 10 అడుగుల దాకా నీళ్లు నిలబడిపోయినాయి. మొదటి అంతస్తు వరకు నీళ్లు ఈ రోజున ఉండటంతో ప్రజలు అల్లాడిపోయి ప్రాణాలు అరిచేతిలో పెట్టుకుని బయటపడిన పరిస్థితి. అది ఎట్లా బయటపడాలో కూడా తెలియక అష్టకష్టాలు పడ్డారు. ఆడవాళ్ళు, పిల్లలు, బాలింతలు, వృద్ధులు వీళ్ళంతా కూడా చాలా ఇబ్బంది పడ్డారు. ఒక రకంగా చావు బతుకుల మధ్య ఉన్న పరిస్థితి ఈ రోజున కళ్ళారా చూసిన పరిస్థితి. తినటానికి తిండి లేదు, నీళ్లు లేవు, అలాగే అదేవిధంగా మందులు లేవు, పాలు లేవు, పిల్లలకి ఏ రకమైన ఇంటి పరిస్థితి లేకుండా పోయింది. కరెంట్ లేదు, అలాగే మోటార్ వేసుకున్నామా కానీ కరెంట్ లేక నీళ్లు లేని దొరకని పరిస్థితి. అంత దయనీయమైన పరిస్థితి ఈ రోజున సింగనగర్ ప్రజలు అనుభవిస్తున్నారనే విషయాన్ని గమనించాలి. ప్రభుత్వం ఒక రకంగా నిర్లక్ష్యం దీనికి ప్రధాన కారణంగా ఉంది.
Budameru తెగిన తర్వాత 3-4 గంటల్లో సింగనగర్కి వాటర్ వస్తుందని తెలుసు, కానీ ఆ విషయం హెచ్చరిక చేయలేదు. దాంతో సింగనగర్ ప్రజానికానికి తెలియలేదు. నీళ్లు మీదకు వచ్చేదాకా ఆ విషయం వారికి అర్థం కాలే. ఈ విషయంలో రెవెన్యూ శాఖ, మున్సిపల్ శాఖ యొక్క నిర్లక్ష్యం కొట్టవచ్చినట్టు కనబడుతోంది. దాని ఫలితమే విజయవాడ నగర ప్రజలు ఇన్ని ఇక్కట్లకి గురయ్యారని చెప్పినది గమనించాలి. ఎన్డీఆర్ఎఫ్ దళాలు తేవడంలోనూ, పడవలు తేవడంలోనూ కూడా చాలా అలసత్వం జరిగింది. వాళ్ళకి ఆహారాన్ని, మంచినీళ్ళని, మందులు ఇచ్చే పరిస్థితి లేదు. ఎవరికి ఏం చెప్పుకోవాలో, తమ బాధలను ఎవరికి చెప్పుకోవాలో కూడా తెలియని పరిస్థితి. ఓ పక్క సోషల్ మీడియా, ఓ పక్క మీడియా డెవలప్ అయినా సమాచారం ఇవ్వగలిగిన వ్యవస్థలు ఉన్నా ఏ సమాచారం ఇవ్వలేదు. అందుకే ప్రజలకి సమాచారం అందలేదు. ఆ రీత్యా దీనికి బాధ్యత వహించాల్సింది ప్రభుత్వం, ప్రభుత్వ యంత్రాంగం అని చెప్పినది గమనించాలి. వాళ్ళు ఈ రోజున ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, ఆహారం తయారైంది, అందించేవాళ్ళు లేరని. ఎవరు అందించాలి? ఎవరు అందించాలంటే ప్రభుత్వ యంత్రాంగం అంతా దిగొచ్చి పెట్టారు. కానీ అక్కడికి వెళ్ళేదానికి ఎవరికి అనుమతి ఇవ్వటం లేదు. కానీ అక్కడ ప్రభుత్వ ప్రజలకి ఆహారం, నీళ్లు అందటం లేదు. వండి ఉంచిన దాన్ని కిందకి సద్వినియోగం కావటం లేదు. ప్రజలు అల్లాడిపోతున్నారు, ఆగ్రహంతో ఊగిపోతున్న పరిస్థితి కనపడుతోంది. 3 రోజులు బాలింతలు నడి రోడ్డు మీద కూర్చుని ఆ పసిబిడ్డని పెట్టుకుని ఎక్కడ తీసుకెళ్లాలో అర్థం కాక ప్లాట్ఫామ్ మీద, ఫుట్పాత్ మీద కూర్చున్న పరిస్థితి. గొంతులోతు నీళ్ళల్లో ఆ బిడ్డని తీసుకొచ్చి ఇక్కడికి వచ్చిన పరిస్థితి మనం చూసాం. ఒక రకంగా బాహుబలిలో పిల్లని పైకెత్తి తీసుకొచ్చినట్టుగానే ఆ రకంగా నీళ్ళల్లో తీసుకొచ్చి అవి ఫ్లైఓవర్ మీద కూర్చున్న పరిస్థితి ఈరోజు చూసి సిపిఎం నాయకులు వాహనాల్లో ఎక్కించి వాళ్ళని దరి చేసిన పరిస్థితి. ఒక రకంగా హృదయ విదారకమైన ఘటనలన్నీ కూడా ఈరోజు జరుగుతున్నాయి. అందుకే దాన్ని గమనించాల్సిన పరిస్థితి. ప్రభుత్వం ఇప్పటికైనా పూర్తి స్థాయి చర్యలు తీసుకోవాలి. మాటలు కట్టబెట్టి చేతలన్నీ చేయాలి. అలాగే అఖిలపక్షాన్ని జరిపి దీని మీద చర్యలు చేపట్టాలి. నష్టపోయిన బాధితులందరికీ కూడా ఆదుకునే పని చేయాలని చెప్పని సిపిఎం ఎన్టీఆర్ జిల్లా కమిటీ విజ్ఞప్తి చేస్తున్నది.